Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూస్తున్న వీక్షిస్తున్న విశ్వాసులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకొంచున్నాను. ఈ యొక్క సమయంలో చిన్న వాక్య భాగాన్ని ధ్యానించుకుందామండి. పరిశుద్ధ గ్రంథం నుంచి మోషే రాసినటువంటి గ్రంథము నిర్గమకాండాన్ని ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము 33వ అధ్యాయము 12వ వచనం నుంచి 16వ వచనం వరకు ఉన్న వాక్య భాగం. ఇందులో ముఖ్యమైనటువంటి వచనాలుగా 15, 16 వచనాలు, 14, 15 వచనాల్ని జ్ఞాపకం చేసుకుందాం. అక్కడ అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేదను అనగా, మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము. ఈ యొక్క నిర్గమకాండపు ఘట్టాన్ని జ్ఞాపకం చేస్తున్నది. అయితే ఈ యొక్క సందర్భంలో చూసినట్లయితే 32వ వచన అధ్యాయాన్ని దాటుకుని 33వ అధ్యాయంలో ఇశ్రాయేలీలు ఉన్నారు. 32వ అధ్యాయంలో ఒక చేదైన అనుభవం. మోషే సీనాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలీలు అహరోనుని బలవంతము చేసి దూడను తయారు చేయించినటువంటి విధానం ఇదంతా కూడా చారిత్రాత్మక నేపథ్యముగా ఉంది. హిస్టారికల్ అండ్ లిటరరీ కాంటెక్స్ట్లో ఇది 32వ అధ్యాయంలో బంగారు దూడ సంఘటన జరిగింది. ఇది ఇశ్రాయేలీ ప్రజలు చేసిన ఘోరమైన ఒక నిబంధన ఉల్లంఘనగా మనం చూడవచ్చు. దాని ఫలితంగా దేవుడు ఏమన్నాడంటే, నేను మీ మధ్యన ఉండను, నేను మీతో కలిసి ప్రయాణం చేయను అని మోషేతో ఇశ్రాయేలీలతో మాట్లాడాడు. ఎందుకంటే మీరు లోబడనొల్లని ప్రజలు, మాట వినని ప్రజలు అన్నట్లుగా. అప్పుడు మోషే మధ్యవర్తిత్వపు వ్యవహారముగా ఇంటర్సెషనరీ ప్రేయర్ చేసినట్లుగా అక్కడ మనం చూస్తున్నాం. ప్రజల ఎదుటను దేవుని ఎదుటను మధ్యవర్తిగా నిలిచి ప్రజల కొరకు ప్రార్థించినట్లుగా అక్కడ మనం చూస్తాం.
సరే, ఈ యొక్క 33వ అధ్యాయంలో ఈ యొక్క ఉద్దేశము గనక మనం చూస్తే దేవుని యొక్క సన్నిధిని గూర్చినటువంటి సందర్భము. దేవుడు లేకుండా వాగ్దాన భూమిని అర్ధరహితమని మోషే గ్రహించాడు. అంటే వాగ్దాన భూమికి మేము చేరుకున్నా దేవుడు మాకు తోడుగా లేకపోతే అది అర్ధరహితమని ఆయన గ్రహించాడు. అందుకే దేవునితో గాఢమైన సంభాషణ ఆయన చేశాడు. సన్నిధి లేకుండా మాకు ప్రయాణము వద్దు అనేటువంటి అనుభవం. అయితే ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా ఈ యొక్క 32వ వచనం, 12వ వచనం నుంచి ఈ యొక్క 12వ వచనం నుంచి 16వ వచనం వరకున్న వాక్య భాగంలోని విషయాలు గనక మనం చూస్తే ఎంతో లోతైనటువంటి భావాలతో కూడినటువంటి విషయాలు అక్కడ మాట్లాడబడి ఉంటాయి. హీబ్రూలో ఒక మాట ఉంచబడింది, you have said I know you by name అనేటువంటి మాట, నేను నిన్ను తెలుసుకుంటుని అనేటువంటి మాట మోషేతో మాట్లాడినట్లు. అంటే ఈ యొక్క మాటకి హీబ్రూలో యదా అనేటువంటి పదం అర్థమేస్తుంది. యదా అంటే తెలుసుకొనుట. అలాగే దేవునికి మోషేకి మధ్య ఒక అవినాభావ సంబంధం, అది వ్యక్తిగత సంబంధంలాగా మనము చూస్తున్నాం. కేవలం అది ప్రజలకు తెలియజేయబడేటువంటి ఒక సమాచారంలా కాదు, కానీ సన్నిహిత సంబంధం. అంటే మోషే దేవునితో వ్యక్తిగతంగా ఆ సంభాషణ జరిగించి లేదా ఒక అనుభవం కలిగి ఉండడాన్ని ఇది సూచిస్తూ ఉంది. తర్వాత show me now your way అనేటువంటి మాట, నీ మార్గము మాకు తెలియచేయము. వే అని అన్నప్పుడు డెరెక్ అనేటువంటి హిబ్రూ పదాన్ని వాడబడింది. అంటే దాని అర్థం ఏంటంటే మార్గాన్ని మాకు చూపు అనే మాటే కాదు, దాని అర్థము మేము ఎలా నడుచుకోవాలో నీ స్వభావం నుండి, దైవికమైన స్వభావము నుండి దైవికమైన పరిపాలన ఏ విధంగా మాకు అన్వయించబడుతుందో ఆ యొక్క దేవుని ప్రవర్తనను మాకు నేర్పమని. అంటే దేవుని హృదయము, దేవుని స్వభావానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఉద్దేశాలు మాకు తెలుపుము అని దాని అర్థం.
ఇది రెండవ మాటగా ఉంచబడింది. మూడవ మాటగా that I may know you, నేను నిన్ను ఎరిగి ఉన్నాను అనేటువంటి మాట. ఈ యొక్క మాట హెబ్రూలో ఏమని ఉంచబడిందంటే వే ఎదా అహకా అనేటువంటి పదం. అంటే ఇది ఎలా ఉద్దేశించబడిందంటే ఆధ్యాత్మిక అనుభవ జ్ఞానమును గురించి ఇది తెలియజేస్తుంది. తెలుసుకున్నాను అనేటువంటి మాట. తెలుసుకోవడం అంటే ఆది యందు ఆదాముని అవ్వని దేవుడు సృజించినప్పుడు, ఆదామును సృజించిన తర్వాత హవ్వను గురించి అన్నప్పుడు ఆదికాండము 4వ అధ్యాయం మొదటి వచనంలో హవ్వను నేను తెలుసుకున్నాను అనేటువంటి మాట ఉపయోగించినట్లుగా దీని భావము ఉంచబడింది. My presence shall go with you అనేటువంటి మాటను ప్రజెన్స్ అని అన్నప్పుడు ఎలేఖు అనేటువంటి పదం, పెనీం అనేటువంటి పదం ఉపయోగించబడింది. ప్రజెన్స్ అని అన్నప్పుడు పెనీం అనేటువంటి పదం. పెనీం అనగా దేవుని ముఖము, దేవుని యొక్క సన్నిధి గల ప్రత్యక్షత, దేవుని యొక్క దూతను పంపేటువంటి విధానము మనం చూడవచ్చు. అంటే దేవుని దూతను పంపడమే కాదు, అది దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ముఖాన్ని మనము చూడడం, అంటే ఆయన మహిమను చూడడం అని దాని అర్థం. మోషే చేసిన ప్రార్థనలో దేవునికి మోషేకును జరిగినటువంటి సంభాషణ ఇది. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు ఇందులో ఉంచబడ్డాయి. మోషే ఏం కోరుతున్నాడు అంటే, ప్రభువా, మాకు నీవు వాగ్దాన దేశం ఇచ్చావు, వాగ్దానాలను మాకు స్వతంత్రించుకునేలా నడిపిస్తున్నావు, కానీ నీ సన్నిధి మాకు తోడుగా లేకపోతే మేము అక్కడికి వెళ్ళి కూడా సంతోషంగా బ్రతకలేం, నిశ్చయంగా ఉండలేం. నీ వాగ్దానాలు ఉన్నా కూడా నీ యొక్క ఆత్మ మాకు తోడు లేకపోతే, లేదా నీ యొక్క సహవాసం మాకు లేకపోతే మేము ఒంటరి వారు, లేదా మేము జయించలేం లోకాన్ని అన్నట్లుగా ఆయన మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఈరోజు కూడా చాలామందికి దేవుడిచ్చే వాగ్దానాలను స్వీకరిస్తున్నారు, దేవుడిచ్చే ఆశీర్వాదాలను అనుభవిస్తున్నారు. కానీ దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క సహవాసాన్ని, దేవుని యొక్క సన్నిధిని మీరు అనుభవించగలుగుతున్నారా? మీ గృహంలో దేవుని యొక్క సన్నిధిని అనుభవించగలుగుతున్నారా? మీరు వృత్తిపరంగా చేసే ఉద్యోగాల్లో దేవుని యొక్క సన్నిధిని అనుభవించగలుగుతున్నారా?
మీరు ఎటు వెళ్ళినా కూడా దేవుని యొక్క సన్నిధి మీకు తోడుగా ఉందనేటువంటి భావనలో మీరు ముందుకు కొనసాగుతున్నారా? ఇవన్నీ ఈరోజు క్రైస్తవ సమాజానికి అవసరమై ఉన్నాయి. ప్రియమైన సంగమా, దయతో గమనించి దేవుని యొక్క సన్నిధి మోషే చేసినట్టుగా ప్రార్థన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని దేవుడు అన్నాడు. అలాగే మోషే, నీ సన్నిధి మాకు తోడుగా రాని ఎడల మమ్మల్ని తోడుకొని పోకుము అన్నట్లుగా ఈరోజు మనము కూడా ఆయన సన్నిధిని, ఆయన్ని అనుభవించే వారముగా ఉన్నట్లయితే మనం విశ్వాసంలో మరింత బలపడిన స్థితిలో ఉంటాము, భక్తిలో విశ్వాసంలో బలపడిన స్థితిలో ఉంటాము. అంటే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి.